ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ దొరుకుతుంది ఈ సైనే కూడా నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ ఉంటే రౌడీజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి సార్ ఒకసారి అందరికీ జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏం లేదు ఓకే ఓకే ఏమన్నా ఇక్కడ మీకు వంద మీరు వ్యాష్ డ్రైవింగ్ చేయడం ఇది చేస్తా ఉన్నారా ఏదైనా ఎవరన్నా ఏదన్నా తీసినట్టు ఏం లేదు ఇక్కడ ఈ వీధిలో కానీ ఏదన్నా మీరు వ్యాచ్ బడ్జెట్ ఫ్రీగా తోలినట్టు వేరు ఎవరికన్నా ఏదన్నా అతడిపై మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరన్నా అతన కామెంట్ చేసినట్టు కానీ ఉన్నంతే మాత్రం మేము వేరే సీరియస్గా యాక్టివ్ చేసుకుంటాం అట్లాంటి ఏదైనా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు ఫ్రీ క్వశ్చన్ కాబట్టి అందుకనే మీ మీ అందరినీ చూపించి మీ ముందే వీళ్ళు అనుకున్నది కావడం ఎందుకంటే ఏమన్నా ఏదన్నా మీరు ఈ ఈలో మళ్ళీ ఏదన్నా ఫ్రీగా పడిపోయినా లేదు ఎవరికన్నా ఏదన్నా కామెంట్ చేస్తా

ஐயா உத்தரவு பாயின்னுங்க சார் ஆடு பண்ணை காலேஜ் பக்கத்துல வெமரி சேரமோ வெத்துல படிடுறமோ போடுற இடமோ கால டிஸ்டன்ஸ் பண்ணுங்க சார் அது என்ன வெத்துல அம்னது சார் என் நாடு சாதிக்குது ஆடு பண்ணையில சதிக்குன போயே வர்றதுக்கு இதுல என்ன உண்டேன்னு மார்க்கெட் பண்ணுங்க சார் கால டிஸ்டன்ஸ் சார் அதுல ஏதாவது என்ன இருக்குன்னு மார்க்கெட் பண்ணுங்க கால டிஸ்டன்ஸ் பண்ணுங்க వీళ్ళు వేడు లైన్ మూడో లైన్ మూడో లైన్ అంటే మంచిగా అనుకుంటాను అని వాళ్ళు చెప్పండి అంతా ఎవరైనా కలుస్తారు రాకుండా అందుకే చెప్తా ఉన్నాను నేను